ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆదిలాబాద్ లో సోయా రైతుల పోరు ఉధృతమవుతోంది. సోయా పంటని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆదిలాబాద్ కలెక్టరేట్ ఎదుట ఆందోళనకు దిగారు రైతులు. రైతులతో పాటు ధర్నాలో మాజీ మంత్రి జోగురామన్న పాల్గొన్నారు. నాణ్యత పేరుతో గోడౌన్ల నుంచి సోయా పంటని అధికారులు తిరిగి పంపించేయడంపై మండిపడుతున్నారు రైతులు. రిటర్న్ చేసిన సోయాని తిరిగి తీసుకోవడంతో పాటుగా మిగిలిన పంటను కూడా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. సోయా రైతులపై ప్రభుత్వ తీరుని నిరసిస్తూ రేపు ఆదిలాబాద్ బంద్ కి brs పిలుపునిచ్చింది. సోయా కొనుగోళ్లపై ఇప్పటికే అసెంబ్లీలో మంత్రి తుమ్మల ప్రకటన చేశారు. రాష్ట్రంలో సోయా మూడు లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి ఉంటే డెబ్బై రెండు వేల క్వింటాళ్ల కొనుగోలుకి కేంద్రం అనుమతి ఇచ్చింది అన్నారు. రైతులకు న్యాయం చేసేందుకు తాము ప్రయత్నిస్తున్నామన్నారు.
సోయాకి సంబంధించి ఆదిలాబాద్ జిల్లా శాసనసభ్యులు ఇప్పుడు పదే పదే అడుగుతున్నారు అధ్యక్ష. వాళ్ళు మనకి మూడు లక్షల మెట్రిక్ టన్నులు పండే అవకాశం ఉంటే కేవలం డెబ్బై రెండు వేలకే ఇచ్చారు అధ్యక్ష కేంద్ర పర్మిషను. మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాం, పర్సనల్ కూడా అడిగాను, దానికి కూడా సోయాకి పర్మిషన్ ఇవ్వండి. ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి ఆ జిల్లాల్లో ఆ పంట ఎక్కువగా ఉంది కాబట్టి కనీసం ఎఫ్ఏక్యూ నామ్స్ కూడా కొద్దిగా వర్షాల వల్ల డిస్కలర్ అయింది. దాన్ని మేము కొని కేంద్రాన్ని నాఫెడ్కి పంపిస్తే కూడా నాఫెడ్ రిజెక్ట్ చేసి మళ్ళీ ఆ సోయా మాకు వెనక రిజెక్ట్ చేసింది అధ్యక్ష. అందుకని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం. బీజేపీ పార్లమెంటు సభ్యులకి, కేంద్ర మంత్రులకి, ఈవెన్ శాసనసభ్యులకి కూడా మీరు ఢిల్లీ కూడా పోయి మీరు ప్రెషర్ పెట్టమని చెప్పి కూడా గౌరవ సభ్యులకు చెప్పడం జరిగింది అధ్యక్ష.
మా ప్రతినిధి నరేష్ మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు తాజా అప్డేట్స్ తో. నరేష్, సో ప్రధానంగా రెండు అంశాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఒకటి, దిగుబడి చాలా ఎక్కువగా ఉంది కానీ కేంద్రం అంత కొనుగోలుకి అనుమతి ఇవ్వలేదు అని. రెండోది, కొంచెం పంట నష్టపోయిన ఆ రైతులకి సంబంధించిన పరిస్థితి. సో ప్రభుత్వం ఈ రెండు అంశాలను ఏ రకంగా డీల్ చేయాలని భావిస్తోంది?
ఆదిలాబాద్ సోయా రైతులకు కన్నీళ్లే మిగులుతున్నాయి. పంట అమ్ముకుందామంటే కొరివి అన్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. అమ్ముకున్న పంట కూడా రిటర్న్ వస్తుంది. మన వెనుక ప్రాంతంలో చూడొచ్చు, ఆ లారీ నుంచి ఆ లోడ్ అన్లోడ్ అవుతుంది. ఈ అన్లోడ్ అవుతున్న సోయా పంట గత నెల డిసెంబర్ ముప్పైన అమ్మకం జరిగింది. మార్కెట్ నుంచి నాబేడు సిడబ్ల్యూసికి తరలించారు. అక్కడ నాణ్యత లేదంటూ తిరిగి పంపిస్తున్నారు. నాణ్యత ప్రమాణాల్లో తేమ శాతం మూడు శాతం ఉంటేనే కొనుగోలు చేస్తారు. ఆ మూడు శాతం కొనుగోలులో సందర్భంలోనే పది పదిహేను శాతం ఉంది. రైతులకు చెప్పారు, ఒకవేళ సిడబ్ల్యూస్ గోదాంలకు వెళ్ళిన తర్వాత అక్కడ నాణ్యత టెస్ట్ చేస్తే టెస్టులో ఫెయిల్ అయితే తిరిగి పంపిస్తామని. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అట్లనే అదే జరుగుతుంది. మనతో పాటుగా ఈ నాఫెడ్కు సంబంధించిన సీఓ ఉన్నారు. మార్కెట్కు సంబంధించి ఎన్ని క్వింటాలకు సంబంధించిన ఈ సోయా పూర్తిగా రిటర్న్ వచ్చింది, పరిస్థితి ఏంది, ఎందుకు రిటర్న్ వస్తుంది?
సార్, మేము డిసెంబర్ ముప్పై రోజు ఆరు వేల ఎనిమిది వందల బ్యాగులు కొన్నాము. ఇప్పటి వరకు మూడు వేల ఒక వంద యాభై బ్యాగులు రిటర్న్ వచ్చినాయి. అక్కడ డ్యామేజ్ పర్సెంట్ ఎక్కువ ఉందని రిటర్న్ చేస్తుండ్రు.
అంటే డ్యామేజ్ అంటే ఏంటి? అంటే మేజర్గా ఏం డ్యామేజ్ ఉంది?
అది వర్షానికి తడిసిపోయింది సార్. అంటే పర్సంటేజ్ డ్యామేజ్ పర్సెంట్ మూడు ఉండాలా, కానీ అది పది పదిహేను పర్సెంట్ ఉంది సార్. అందుకని రిజెక్ట్ చేస్తుండ్రు. మేము రైతులకు ఇచ్చేస్తున్నాం సార్ వాపస్.
ఇది ఇది సిఇఓ అధికారులు చెప్తున్నది. ఆ ప్రభుత్వము కొనుగోలు చేయడంలో భాగంగా కొనుగోలు చేసిన తర్వాత తేమ శాతం మూడు ఉంటే ప్రస్తుతం పది పదిహేను శాతం తేమ శాతం ఉన్న కారణంగా సిడబ్ల్యూసీ నుంచి గోదావరి నుంచి తిరిగి వస్తుంది అంటున్నారు. సోయా పంటను కొనుగోలు చేయాలంటూ ఓవైపు brs ఆందోళన చేస్తుంది. ఈ రోజు కలెక్టరేట్ ముట్టడిచ్చింది. రేపు ఆదిలాబాద్ పట్టణ బంద్, ఆదిలాబాద్ జిల్లా బంద్కు పిలుపునిచ్చింది. ఈ జిల్లా బంద్ నేపథ్యంలో తిరిగి వచ్చిన సోయా పంటకు సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరూ రేపు పెద్ద ఎత్తున ఈ బంద్లో పార్టిసిపేట్ అయ్యే అవకాశం ఉంది. వ్యాపార సముదాయాలు కూడా బంద్లో పార్టిసిపేట్ అవుతున్నాయి. ఏదైతే పంట తిరిగి వస్తుందో ఆ పంటతో పాటుగా ఇక్కడున్న పంటను కూడా కొనుగోలు చేయాలన్న డిమాండ్ అయితే వ్యక్తమవుతుంది. వరుస రాస్తారోకోలు, ధర్నాలు, ఆందోళనలు, బంద్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ సోయా రైతులకు ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేస్తుందో అనేది ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగానే మారిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది.
Right, thank you Naresh.